హాయ్, నమస్తే. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం arva atthakodalu. వాణి, ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు స్టార్ట్ అయినట్టుంది కదా.
అవునండి.
అందరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో అందరూ ప్రశాంతంగా ఆయురారోగ్యాలతో అంతకు మించిన మనశ్శాంతితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే మనము కి మొన్న వీడియో రిలీజ్ అయిన తర్వాత వచ్చినటువంటి వెల్విషర్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ చూస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ. కానీ మనం పండగ హడావుడిలో వాళ్ళందరికీ కూడా ఆన్సర్ చేయలేకపోయాం మేము. నిజంగా మిత్రులు కావచ్చు, వెల్ విషర్స్, ఫ్రెండ్స్ అందరూ, ఎన్ని కాల్స్ వచ్చాయి మనకి?
అవునండి, చాలా కాల్స్ వచ్చాయి.
కానీ ఈ సంతోషం మాత్రం మనకి దీపావళి ఫుల్ జోష్తో జరుపుకున్నాం కదా, సూపర్ అన్నమాట. కాబట్టి ఇప్పుడు మాత్రం తీరిక టైంలో కొంచెం చూసుకుని కామెంట్ సెక్షన్లో ఎవరైనా ఏది అడిగినా ఎనీ వన్ వాళ్ళకి రెస్పాన్స్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలాగే వాళ్ళ నమ్మకాన్ని కూడా ఆడ మనం అలాగే నిలుపుకుంటూ ఇంకా మంచి బిజినెస్లో కొంచెం ముందుకెళ్దాం. మనీ మనకి ఇప్పుడు వర్క్షాప్ తయారవ్వడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుండొచ్చు?
అప్రాక్సిమేట్గా ఒక 1 to 45, 1 month 45 days పడుతుంది.
స్టార్ట్ అయింది కానీ వర్క్ 45 డేస్ దాకా రెడీ అయిపోతుంది. అప్పటి వరకు కావాల్సినటువంటి వాళ్ళు కామెంట్ సెక్షన్లో మీకు సిల్వర్ జ్యువెలరీ కావాలా, గోల్డ్ జ్యువెలరీ కావాలా, వాళ్ళకి ఇంకా కామెంట్ చేసి ఏదైనా మోడల్స్ పంపిస్తే మన దగ్గర ఉన్న మోడల్స్ ఉన్నాయి కదా కొన్ని, అవి కూడా వాటిని వీడియోస్లో పెట్టేద్దాం.
అవును.
పెట్టేసి ఎవరైనా ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే మనము చేయించడానికి
ఖచ్చితంగా. మీకు నచ్చిన ఏ ఏ డిజైన్స్ అయినా ఎక్కడైనా కానీ, ఇన్స్టాలో కానీ ఎక్కడైనా కానీ, ఎక్కడ చూసినా కూడా మాకు వెంటనే ఆ పిక్చర్స్ పంపిస్తే మేము అదే అదే డిజైన్స్ లైట్ వెయిట్లో అండ్ అదే రకంగా 0% మేకింగ్ ఛార్జెస్ తోటి అండ్ చాలా తక్కువ వేస్టేజ్ తోటి మీకు అందియాలనే చూస్తాం.
మనము మన దగ్గర కస్టమర్స్ ఎవరైనా గోల్డ్ చేయించుకున్నట్లయితే మనం ఎటువంటి నమ్మకాన్ని వాళ్ళకి అందజేస్తాం?
యాక్చువల్లీ మన కస్టమర్స్ అందరికీ కూడా బిఐఎస్ హెచ్యుఐడి అనే గవర్నమెంట్ అప్రూవ్డ్ అయిన జ్యువెలరీని మాత్రమే అందజేస్తాం. ఎందుకంటే మన బ్రాండ్ అంటేనే ట్రస్ట్. ఆంటీ, గోల్డ్ రేట్ పెరిగిందని అందరు కొనడానికి ఏమన్నా ఆలోచిస్తారా?
గోల్డ్ రేటు పెరిగిందని అమ్ముకోను అమ్ముకోము, తగ్గిందని చెప్పి బాధపడేది లేదు. ఆడవారికి ఆభరణమే కదా ఆత్మాభిమానం. వాణి, మనం చేస్తున్న ఈ బిజినెస్ ద్వారా ఏదో ఒక కొత్తది ఏదైనా అందరికీ అనుకూలంగా ఉండేట్టు కొత్తది ఏదైనా చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
యాక్చువల్లీ నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. మనం ఏం చేద్దామంటే మామూలుగా అందరూ ఫ్రిడ్జ్, టీవీ ఇవన్నీ ఈఎంఐలో కొంటారు కదా, మన గోల్డ్ కూడా ఈఎంఐలో కొంటే?
ఎస్, Is it possible? సాధ్యమవుతుందంటావా?
త్వరలో ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీకు షేర్ చేస్తాము. గోల్డ్ ఆర్ సిల్వర్ జ్యువెలరీ ఏదైనా కానీ మన ఈఎంఐ పద్ధతిలో మీకు అందజేయాలనే కోరుకుంటున్నాం. Please like, share and comment.
గుర్తుంది కదా, మన YouTube channel Arva jewellers atthakodalu.
Subscribe.
Subscribe.
Arva Jewelry. Opening soon at lbnagar.